హలో అండి, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. ఈరోజు చాలామందికి ఇష్టమైన PRAWNS CURRY టేస్టీగా మనకి వీడియోలో కనిపిస్తున్నాయి కదా, ఈ 4 థింగ్స్తో ఎట్లా చేసుకోవాలనేది చూపించబోతున్నాను.
వెంటనే కర్రీ చేయడం అయితే స్టార్ట్ చేసేద్దాం. ఆనియన్స్ని,
ఉల్లిబందుని, పచ్చిమిర్చిని, కొత్తిమీరని ఈ విధంగా సన్నగా తరుక్కొని అన్నిటినీ కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కర్రీకి కావాల్సిన బౌల్ పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఉంచి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం సన్నగా తరిగి ఉంచుకున్న ఉల్లిబందు, ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకోవాలి. వాటన్నిటినీ as usual light golden brown కలర్లో వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి.
అలా కుక్ అవుతుండగా
మనం నీట్గా క్లీన్ చేసుకున్న ప్రాన్స్ని తీసుకొని వాటిని మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేషన్కి ప్రాన్స్ తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, దాల్చిన చెక్క పౌడర్, ఉప్పు ఇవన్నీ వేసి మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం స్టవ్ మీద పెట్టి కుక్ అవ్వడానికి ఉంచిన ఆనియన్స్ని ఒకసారి చూసుకొని కర్రీలో కావాల్సిన గ్రేవీ కోసం
మసాలాని ప్రిపేర్ చేసుకుందాం.
మసాలా కోసం ముందుగా ధనియాలు తీసుకున్నాను. తర్వాత కొబ్బరి పొడి, బాదం, అనాస పువ్వు, లవంగాలు, నువ్వులు, గసగసాలు ఇవన్నీ వేసి పౌడర్ చేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ వేసి గ్రేవీ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ మసాలా పేస్ట్ని కర్రీ కోసం కుక్ చేసుకుంటున్న ఆనియన్స్లో వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కుక్ చేసుకోవాలి 2 మినిట్స్ వరకు. గ్రేవీ చిక్కగా అవ్వకుండా కింద అడుగంటకుండా మనం వాటర్ వేసుకుంటూ కొంచెం వాటర్ వేయాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎందుకంటే ప్రాన్స్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ వేసుకొని అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి.
చక్కగా మసాలా కూడా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న ప్రాన్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ ఈ కర్రీలో కలిపేసుకోవాలి. స్టవ్ని అయితే హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ప్రాన్స్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి 10 మినిట్స్ వరకు ప్లేట్ వేసి వదిలేసేయండి.
10 మినిట్స్ తర్వాత మీరు ప్లేట్ తీసి చూస్తే కనుక
కర్రీ ఈ విధంగా రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీగా గ్రేవీతోటి ఒకసారి ఇలా ఉల్లిబందుతోటి ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి ప్రాన్స్ కర్రీని ఏ విధంగా చేసుకోవాలో. ఈ ఫుల్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ చేయండి. అలానే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.